హలో ఫ్రెండ్స్, బంగ్లాదేశ్ పరిస్థితి చూస్తుంటే ఏం గుర్తొస్తుందో చెప్పండి. పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టుంది కదా. నిన్న మొన్నటిదాకా అమ్మో ఆ షేక్ హసీనా మాకొద్దు బాబోయ్ ఆమె రాక్షసి అని గొడవలు చేసి ఆమెను తరిమేసి మొహమ్మద్ యూనస్ని అందలమెక్కించారు. తీరా ఇప్పుడేమైంది? కొత్త పిచ్చగాడు పొద్దెరగడన్నట్టు ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి ఇంకా కుదురుకోకముందే మళ్ళీ అక్కడ సినిమా మొదలైపోయింది. అసలు ట్విస్ట్ ఏంటంటే పదిహేడేళ్ల పాటు లండన్లో కూల్ డ్రింక్స్ తాగుతూ ఎక్సైల్లో ఉన్న తారిక్ రెహమాన్ ఇప్పుడు మళ్ళీ బంగ్లాదేశ్లో ల్యాండ్ అయ్యాడు. ఆయన రాకతో అక్కడ సీన్ మొత్తం సితారైపోయింది. అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఆ మర్డర్లేంటి, మన ఇండియా సైలెంట్గా ఎందుకు ఒక పెద్ద మిసైల్ని టెస్ట్ చేసింది, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మన హీరో సారీ సారీ మన యువరాజు గారి గురించి మాట్లాడుకుందాం. Bangladesh Nationalist Party B N P acting chief Tarique Rahman. ఈయన గారి హిస్టరీ మామూలుగా ఉండదు. రెండు వేల ఏడులో అవినీతి, హత్యా ప్రయత్నాలు అని ఏకంగా ఎనభై నాలుగు క్రిమినల్ కేసులు ఈయన మీదున్నాయి. అప్పటి రూలింగ్ పార్టీ షేక్ హసీనా గారి పార్టీ ఈయన్ని పట్టుకుని జైల్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరినట్టు నూరారు. దెబ్బకి స్పైనల్ ఇంజురీ అయ్యింది అని చెప్పి ట్రీట్మెంట్ అని చెప్పి లండన్ చెక్కేశాడు. ఇప్పుడు పదిహేడేళ్ల తర్వాత తిరిగొచ్చాడు. రాగానే ఏం డైలాగ్ వేశాడో తెలుసా? మార్టిన్ లూథర్ కింగ్ చెప్పిన డైలాగ్ ఉంది కదా, I have a dream అని, సేమ్ అదే కాపీ కొట్టి I have a plan. ఇతను లండన్ నుంచి వచ్చాక ఇతని ఉపన్యాసాలు వినడానికి యాభై లక్షల మంది దాకా వచ్చారు. ఇసుక వేస్తే రాలనంత జనం ఉన్నారు. ఆయన మైక్ పట్టుకుని హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ సేఫ్, కమ్యూనల్ హార్మోనీ నా బాధ్యత అని చెప్తున్నాడు. వినడానికి బానే ఉంది కానీ గతం మర్చిపోకూడదు కదా బాస్. ఒకప్పుడు ఇదే బిఎన్పి పార్టీ జమాతే ఇస్లామీ లాంటి రాడికల్స్తో చేతులు కలిపి ఇండియాకి చుక్కలు చూపించింది. ఇప్పుడు సడన్గా నేను మారిపోయాను, నేను లిబరల్ అని బిల్డప్ ఇస్తున్నాడు. నిజంగా మారాడా లేక ఎన్నికల కోసం వేస్తున్న వేషమా అనేది కాలమే నిర్ణయించాలి. ఇక రెండో పక్క మన నోబెల్ ప్రైజ్ విన్నర్, ప్రస్తుత తాత్కాలిక ప్రధాని మొహమ్మద్ యూనస్. పాపం ఈయన పరిస్థితి ఇప్పుడు ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారైంది. నిన్నటిదాకా యూనస్ తాత మా దేవుడు అని భుజాన ఎక్కించుకున్న స్టూడెంట్స్ ఇప్పుడు దిగిపోరా బాబు అని గోల చేస్తున్నారు. ఎందుకంటే ఒక మర్డర్ మిస్టరీ మొత్తం సీన్ మార్చేసింది. షరీఫ్ ఉస్మాన్ హదీ అనే వ్యక్తి హత్య జరిగింది. ఈ హత్య వెనుక యూనస్ హస్తం ఉంది అనేది ఇప్పుడు అక్కడ హాట్ టాపిక్. హదీ వాళ్ళ బ్రదర్ అయితే డైరెక్ట్గా మైక్ పట్టుకుని మా అన్నని చంపించింది యూనస్సే, ఫిబ్రవరి పన్నెండున జరగాల్సిన ఎన్నికలు ఆపడానికే ఈ మర్డర్ ప్లాన్ చేశారు అని బాంబు పేల్చాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? యూనస్ గారికి ఆ కుర్చీ మీద ప్రేమ పుట్టుకొచ్చింది. ఎలక్షన్స్ పెడితే తారిక్ రెహమాన్ గెలిచి పీఠం ఎక్కేస్తాడు. అప్పుడు యూనస్ పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా అవుతుంది. అందుకే ఎన్నికలు వాయిదా వేయడానికి గట్టిగానే ట్రై చేస్తున్నాడు అనేది టాక్. దీంతో అక్కడ స్టూడెంట్స్కి క్లారిటీ వచ్చేసింది, యూనస్ ఒక అమెరికన్ పప్పేటని, ఆయన మన కోసం రాలేదు, అమెరికా అజెండా అమలు చేయడానికి వచ్చాడని డిసైడ్ అయిపోయారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. తారిక్ రెహమాన్ బంగ్లాదేశ్ గడ్డ మీద కాలు పెట్టడానికి జస్ట్ కొన్ని గంటల ముందే ఒక సూసైడ్ బాంబ్ బ్లాస్ట్ జరిగింది.
ఇది ఎవరికి మెసేజ్? క్లియర్గా తారిక్ రెహమాన్కే. బాబూ, నువ్వు ఎక్కువ ఎగిరితే పాకిస్తాన్లో బెనజీర్ భుట్టోకి ఏ గతి పట్టిందో నీకు అదే గతి పడుతుంది అని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్లే ఉంది. బెనజీర్ భుట్టో కూడా ఇలాగే ఏళ్ల తరబడి ఎగ్జైల్లో ఉండి దేశానికి వచ్చి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తుంటే బాంబ్ పెట్టి లేపేశారు. ఇప్పుడు బంగ్లాదేశ్ రావణ కాష్టంలా రగులుతోంది. ఒక పక్క యునస్ అధికారం వదలడు, మరోపక్క తారిక్ రెహమాన్ కుర్చీ కోసం ఆతృత, ఇంకో పక్క స్టూడెంట్స్ ఆవేశం. మొత్తానికి బంగ్లాదేశ్ పరిస్థితి కుక్కలు చింపిన విస్తరిలా తయారైంది. మరి ఇవన్నీ చూస్తూ ఇండియా చేతులు కట్టుకుని కూర్చుంటుందా? అస్సలు కూర్చోదు. మన పాలసీ ఏంటంటే కర్ర విరగకూడదు, పాము చావాలి. బంగ్లాదేశ్లో ఎవరు అధికారంలోకి వచ్చినా మనకు ఓకే, కానీ మన జోలికి వస్తే మాత్రం ఊరుకోం. బిఎన్పి పార్టీ ఇప్పుడు మేం మారాం, మేం లిబరల్ అని చెప్తోంది. ఇండియా కూడా సరేలేరా బాబు, యూనస్ కంటే నువ్వే బెటరేమో అని ఒక కన్నేసి ఉంచింది. ఎందుకంటే రాడికల్ గ్రూప్స్ కంటే ఒక స్ట్రాంగ్ ఆపోజిషన్ ఉండటమే మనకి సేఫ్. కానీ మాటలతో పని జరగదు అని మన వాళ్ళకి తెలుసు. అందుకే రీసెంట్గా డిఆర్డీఓ ఒక సీక్రెట్ మెసేజ్ పంపింది. అదే K five nuclear missile test. దీని రేంజ్ ఎంతో తెలుసా? త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్లు. పైగా ఇది జలాంతర్గామి, అంటే సబ్మరైన్ నుండి ప్రయోగించే క్షిపణి. అంటే సముద్రం లోపల ఎక్కడో నక్కి ఉండి బటన్ నొక్కితే నేరుగా శత్రుగుండెల్లోకి దిగుతుంది. ఇది ఎవరికి వార్నింగ్? ఒకటి పాకిస్తాన్కి, రెండు చైనాకి, మూడు ఒకవేళ బంగ్లాదేశ్ గనుక తోకజాడిస్తే వాళ్ళకి కూడా. మీ ఇంట్లో మీరు కొట్టుకుని చావండి, కానీ ఆ మంట మా వైపు వస్తే మాత్రం మా దగ్గర ఈ మిసైల్స్ ఉన్నాయి అని ఇండియా సైలెంట్గా చెప్పకనే చెప్పింది. సో ఫ్రెండ్స్, ఇది సంగతి. బంగ్లాదేశ్ డ్రామా ఇంకా క్లైమాక్స్కి రాలేదు. రాబోయే రోజుల్లో ఫిబ్రవరి ఎలక్షన్స్ జరుగుతాయా లేదా యూనస్ గారు ఏదో ఒక సాకు చెప్పి వాయిదా వేస్తారా? తారిక్ రెహమాన్ మాట మీద నిలబడతాడా లేక పాత బుద్ధులు చూపిస్తాడా? ఏది ఏమైనా మన జాగ్రత్తలో మనం ఉండడం ముఖ్యం. ఇండియా ఆచితూచి అడుగులేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే ఆ లైక్ బటన్ మీద ఓ కే ఫైవ్ మిసైల్ వేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బంగ్లాదేశ్ మీద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై హింద్.